Hello అండి, అందరికీ నమస్తే. నేను రమ్య. సో ఈ వీడియోలో ఏంటి అంటే మేము అరుణాచలం నుంచి తిరుపతికి, తిరుపతిలో మా దర్శనం, తిరుపతిలో మా పాటలు అన్నీ ఉంటాయి. ఇంట్రెస్ట్గానే ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం వీడియోలు మిగతా కూడా చూసి నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ కూడా చేయండి. మీ ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఒక షేర్ కూడా చేయండి. సో మేము అరుణాచలంలో బస్ ఎక్కి తిరుపతికి బయలుదేరామండి. ఇదంతా ఇంకా మనకి చిత్తూరు, అరుణాచలం ఆ రూట్లో హైవే ఉంటుంది కదా, అది అన్నమాట. మేము ఒడిశాలో ఉంటాం కదా, ఈ రోడ్లు చూస్తే అబ్బా మన రోడ్లు ఎంత బాగున్నాయో అనిపిస్తుంది అనమాట. ఇంకా లంచ్ టైం అయింది. ఇక్కడ శరవణ భవన్లో ఆఫ్ చేశాడు చిత్తూరు ముందు. ఫుడ్ అయితే చాలా బాగుండింది. సో ఇంకా అన్ని వీడియోలో చెప్పేటట్టే మాకు ఎప్పుడు ఏం పెట్టినా, పప్పన్నం పెట్టినా మాకు చాలా బాగుంటుంది. సో ఇంకా ఇంకా లంచ్ టైం అయ్యేసరికి ఉంటాం, నలుగురు ఉంటారు కదా ఇంట్లో, మనిషికి ఒక కోరికలు అనుకోండి. ఇంకా లంచ్కి అయితే రెండు ప్లేట్లు ఏంటంటారు వెజ్ థాలి అండ్ పరోటా మా పెద్దవాడికి ఒకటి చెప్పేసుకున్నాం అనమాట. ఫుడ్ అయితే చాలా చాలా బాగుండింది. ఇంకా మేము అరుణాచలంలో ఏంటంటే చెప్పాను కదా దర్శనంకి చాలామంది తర్వాత ఒకరెవరో కామెంట్ చేశారు మాకు చాలా ఈజీగా అయిపోయిందండి. నిజంగా చెప్తున్నాను, ఈజీగా అయిపోతే వాళ్ళు లక్కీ అండి. లేకపోతే అబ్జర్వ్ చాలామందిని విన్నాను, ఎందుకంటే ఆ దర్శనం టైమింగ్స్ ఒక్కొక్కసారి జనాలు బట్టి వాళ్ళు దర్శనం ఆఫ్ చేస్తూ ఉంటారు, నార్మల్గానే ఫ్రీగా ఉంచేస్తారు. జస్ట్ మొన్న మొన్న కూడా చూశాను అనమాట. అందుకు నేను చెప్పాను ఎవరైనా వెళ్ళి దర్శనం అయిపోతే ఇంకా మంచిది కదా. సో ఇంకా మేము లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా తిరుపతికి అయితే వచ్చేసాం. తిరుపతిలో చాలా చేంజెస్ కనిపించాయి. ఇయర్ ఇయర్కి చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి మనకి. కిందన మనకి మధ్యలో ఫ్లైఓవర్ ఉండేది కదా, అది అయితే అంతా కన్స్ట్రక్షన్ అయిపోయి అదంతా దానిపైన గోవిందనామాలు చాలా బాగుండింది. అవన్నీ షార్ట్స్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకా అయితే మళ్ళీ తిరుమలకి బస్సులో వచ్చేసాము. తిరుమలకి ఏసీ బస్సులు కూడా ఉన్నాయి కదా, బట్ ఏమిటి అంటే ఏసీలో అయితే ఈ నేచర్ ఎంజాయ్ చేయలేం కదా అని చెప్పేసి నార్మల్గా తీసుకున్నాము. ఇంకా బస్ అయితే మేము ఇంకా కొండపైకి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. మేమైతే అసలు ఈసారి కొంచెము అన్సాటిస్ఫైడ్ అనే చెప్పాలి, సాటిస్ఫైగా లేము బేసిక్. ఎందుకంటే దర్శనం అయితే నిజంగా చాలా బాగా జరిగింది. బట్ ఇక్కడ కొన్ని థింగ్స్ ఉంటాయి కదా, అసలు బిఫోర్ లాగైతే తిరుపతి లేదండి. నాకు అనిపించింది చెప్తున్నాను. ఏంటంటే మనకి రూమ్స్ బిఫోర్ ఆన్లైన్లో బుక్ చేయకపోతే ఓకే, మీరు ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి లేదా వన్ అవర్ వెయిట్ చేస్తే మనకి రూమ్ దొరికేస్తుంది. ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు అయితే ఏం చేశారు తెలుసా, ఇంకా ఈవినింగ్ ఫోర్కి అంతా ఇంకా రూమ్స్ అయిపోయాయి ఈ రోజుకి, ఇంకా ఇచ్చేది లేదు, మళ్ళీ రేపు మార్నింగ్ ఫైవ్కి అన్నారు. ఇదేంట్రా బాబోయ్, ఎక్కడ ఏంటి పిల్లలు ఎక్కడా అనుకున్నాము. అంటే తిరుపతిలో ఆప్షన్స్ ఉంటాయి, కాకపోతే టెన్షన్ పడతాం కదా, రూమ్ ఉంటే ఆ కంఫర్ట్ వేరేగా ఉంటుంది కదా, అందుకనమాట. సో మొత్తానికి అయితే మాకు రూమ్ ఎలా దొరికింది ఏంటి అన్నీ కూడా చెప్తాను ఈ రూమ్లో. ఫైనల్గా మేమైతే tirumala కొండపైకి కంప్లీట్గా వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత మనకి ఆ సిఆర్ఎం ఆఫీస్ ఉంటుంది కదా, ఎక్కడైతేనే రూమ్స్ దొరుకుతాయో అక్కడే ఇంకా బస్ వాళ్ళకి చెప్పి దానికి దగ్గరగా ఉన్న చోట దిగిపోయాము. ఇంకా మాకు రూమ్స్ దగ్గరికి వెళ్ళేసరికి టైం పడుతుంది అనే లోపల మా వారు బయట సర్చింగ్ పనిలో ఉంటే ఇక్కడ నేను మనకి మూడు కురులు ఇస్తాం కదా కత్తెరలు, ఆ కత్తెరలు ఇచ్చేసాను అనమాట. ఎంతమందికి తిరుపతి వెళ్తే కత్తెరలు ఇచ్చే అలవాటు ఉందో కామెంట్లో చెప్పండి, నేను ఎప్పుడు వెళ్ళినా ఇస్తానన్నమాట. ఇంకా మాకైతే ఫైనల్గా రూమ్ అయితే దొరికిపోయింది. అది కూడా ఎలాగంటారా, నేనే అసలు మామూలుగా నేను అస్సలు నాకు వెయిటింగ్లన్నా నిలబడ్డాలన్నా అస్సలు పడవు, అయినా పిల్లలకి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా అని త్రీ అవర్స్ లైన్లో నించుంటే ఫైనల్గా ఎయిట్ ఓ క్లాక్ రూమ్ దొరికింది. అప్పుడు ఇంకా రూమ్కి వెళ్ళి లగేజ్ తీసుకొని ఫ్రెష్ అయిపోయిన తర్వాత మేము దర్శనంకి వెళ్ళిపోయాము. ఇప్పుడు ఇక్కడ మీరు వెంకటేశ్వర స్వామి చూస్తున్నారు కదా, అది మేము దర్శనంకి వెళ్ళి వచ్చిన తర్వాత రూమ్కి వెళ్ళి తెచ్చుకొని ఫోన్ తెచ్చుకొని తీస్తున్న వీడియో అనమాట. మేము టెన్ ఓ క్లాక్ దర్శనంకి వెళ్ళాము, ఆల్మోస్ట్ ట్వెల్వ్కి అంతా అయిపోయింది. చాలా బాగా జరిగింది. లాస్ట్ దర్శనం మాదే అనుకుంటున్నాను. ఇదంతా అయితే వన్ ఓ క్లాక్ ఆ టైంలో తిరుపతి ఎలా ఉందో చూడండి. మాకు రూమ్ ఏది దొరికిందంటే సప్తగిరి అండి. మనకి ఇక్కడ ఇలా వెంకటేశ్వర స్వామి అలంకరించి ఉంటారు కదా, ఆ పక్కనే కదా మనకు సప్తగిరి ఉంటుంది, ఈ సర్కిల్ ఉంది కదా ఆ పక్కనే. సో అందుకు మేము మళ్ళీ రూమ్కి వెళ్ళి మొబైల్ తెచ్చుకొని అప్పుడు నేను వీడియో చిన్నగా షూట్ చేసుకున్నాను. పిల్లలైతే రూమ్లో పడుకుని పోయారు, నేను మా వారు మాత్రం వచ్చామన్నమాట. అమ్మో అంత ఓపిక అంటే ఆ టైంలో కొంచెం చూద్దామా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే ఎక్కడ పడితే అక్కడ గోవిందనామాలు వినిపించేవి కదా. నిజంగా అంతగా అసలు లేదు, ప్రతి మూల మనకు గోవిందనామాలు వినిపిస్తూనే ఉంటాయి కదా. ఆ టైంలో కూడా చూసారా బస్సులు అయితే తిరుగుతూ ఉన్నాయి. ఇది మేము వెళ్ళేటప్పుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర ఎంత జనాలంటే అంత జనాలు ఉన్నారు, అసలు ఖాళీనే లేదు. ఫొటోస్ దిగుతానే ఉన్నారు, వీడియోస్ ఫొటోస్ తీసుకుంటానే ఉన్నారు. సో ఫైనల్గా వన్ థర్టీ టైంలో తిరుపతి అయితే ఇలా ఉండింది. అంటే దర్శనంకి కూడా చాలా టైం పడుతుందట. బిఫోర్ మనకి ఫుడ్ కూడాను మనకి ఏంటంటారు సాంబార్ అన్నం లేదా మార్నింగ్ అయితే ఉప్మాలు అలా పెట్టేవారంట కదా. అసలు ఇప్పుడు అంతలాగా లేదంట. అక్కడ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, పెద్దవాళ్ళకి టీలు అవి లైన్లో ఇవ్వడం, పిల్లలకి పాలు ఇవ్వడం అలా చేసేవారట కదా. అలాంటివి అంత అలాంటివి ఇప్పుడు ఎక్కువగా లేవు, తగ్గించేస్తారని చెప్తున్నారు. ఫెసిలిటీస్ కూడా బిఫోర్ లాగా లేదు, దర్శనం టైమింగ్స్ కూడా చాలా ఎక్కువ టైం తీసుకుంటా ఉన్నారు. మేబీ జనాలు బట్టి ఉండొచ్చు. రూమ్స్ మనకి అక్కడ కనిపిస్తూ ఉంటాయి, ఇన్ని రూమ్స్ ఖాళీగా వేకెన్సీ ఉన్నాయి అని. బట్ వీళ్ళని అడిగితే రూమ్స్ అయిపోయాయి. నిజంగా మేమైతే యాక్చువల్గా ఈసారి మేము కంప్లీట్ చే కంప్లైంట్ చేస్తాము అది ఇది అన్నట్టు గొడవ ఆడినట్టే గొడవ రూమ్ కోసం వెయిట్ చేసామన్నమాట. అలా అయ్యింది. ఫైనల్గా రూమ్ అయితే దొరికిందిలేండి.
అదొకటి మాత్రం బిఫోర్ లాగా లేదనిపించింది. మీరు ఎవరైనా తిరుపతి వెళ్ళే వాళ్ళు అలా ఫీల్ అయ్యి ఉంటే కామెంట్లో చెప్పండి. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఆ నైట్ అలా పడుకొని మార్నింగ్ లెగిసి ఫ్రెష్ అయ్యి వచ్చి అలా దీపం వెలిగించుకున్నాను అనమాట. మా వాళ్ళు కోనేరుకి వెళ్ళారు. ఇంకా ఆ రోజు టిఫిన్ తిన్నాక లంచ్కి అయితే మాకు ఇంకా మళ్ళీ ప్రసాదంకి వెళ్ళడానికి కుదరలేదు. అందుకు ఇలాగ మనకి ఏంటంటారు సాంబార్ రైస్ కూడా ప్రసాదంతో సమానమే కదా, అది తీసుకొని సరే మనం ఈసారికి ఇదే తీసుకున్నాంలే అని అనుకున్నాము. అసలు ఇంకా తిరుపతిలో మామిడికాయలు అయితే అసలు అసలు ఎంత కామెడీ, మూడు ముక్కలు ఎంత పలుచగా ఉన్నాయంటే అంత పలుచగా ఉన్నాయి ట్వంటీ రూపీస్కి. బట్ ఏమన్నా సరే అవి తీసేసుకున్నామన్నమాట. తిరుపతిలో చాలానే కొంచెం షాపింగ్ మా పిల్లలు బాగా చేసుకున్నారు. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మా తిరుపతి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. సింపుల్గా నేను ఓన్ వీడియో తీయకుండా మేము ఎలా అయితే చేసుకున్నామో సేమ్ అదేని మోస్ట్లీ నేను చెప్పడం అయితే జరిగింది ఈ వీడియోలో. మేమైతే ఫైనల్గా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. అన్ని అన్సాటిస్ఫాక్షన్లో ఒక్క సాటిస్ఫాక్షన్ ఏంటి అంటే దర్శనం చాలా బాగా జరిగింది. ఆరెంజ్ కలర్ మనకి ఏంటంటారు వాటిని కనకాంబరాలతో స్వామిని అలంకారం చేశారు. చాలా అంటే చాలా బాగుంది. నైట్ ట్వెల్వ్ అప్పుడు మా దర్శనం చేసుకున్నాం అనమాట. చాలా బాగా జరిగింది. అసలు అది మాత్రం అలా గుర్తుండిపోతుంది. ఈసారి మా అరుణాచలం తిరుపతి ట్రిప్స్ అయితే చాలా బాగా జరిగాయి. నెక్స్ట్ మళ్ళీ ఒడిస్సాలో కలుద్దామా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్.